Hi friends, welcome back. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడుకోవాలి. నిన్న పెరవలి సభలో Pawan Kalyan గారు మాట్లాడిన మాటలు చూసారా? చాలామందికి వార్నింగ్ ఇచ్చారు, మాస్ డైలాగ్స్ వేశారని పై పైన చూస్తున్నారు. కానీ ఆ కోపం వెనక ఒక బలమైన రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో తెలిస్తే అపోజిషన్ వాళ్ళకి వెన్నులో వణుకుపడడం ఖాయం. అసలు విషయం ఏంటంటే, Pawan Kalyan గారు ఇన్ని రోజులు సంస్కారం అనే గీత దాటలేదు. కానీ అవతలి వాళ్ళు ఆ సంస్కారాన్ని చేతకానితనంగా భావించారు. ఎప్పుడైతే వాళ్ళు లిమిట్స్ క్రాస్ చేసి సోషల్ మీడియాలో ఆడబిడ్డల మీదన, చిన్నపిల్లల మీద అసభ్యంగా పోస్టులు పెట్టడం కంటిన్యూ చేశారు, అప్పుడు బయటకు వచ్చింది అసలైన ఆపరేషన్ వారాహి. అసలు కళ్యాణ్ గారు ఎందుకు కకావికలం అనే పదం వాడారు, ఎందుకు కాలికి కాలు అన్నారు? దీని వెనుకున్న లాజిక్ని, ఎమోషన్ని క్లియర్ కట్గా మాట్లాడేసుకుందాం. ఫ్రెండ్స్, చాలామంది అపోజిషన్ లీడర్లు ఈ డైలాగ్ పట్టుకుని ఏడుస్తున్నారు, Pawan Kalyan గారు హింసను ప్రోత్సహిస్తున్నారు అని. కానీ అక్కడున్న మ్యాటర్ వాళ్ళకి అర్థం కాల, లేదా అర్థం కానట్లు నటిస్తున్నారు. Pawan Kalyan గారు చాలా క్లియర్గా చెప్పారు, మమ్మల్ని గిచ్చితే గిచ్చుతాం, కరిస్తే కరుస్తామని మీరంటే మాత్రం కుదరదు. ఒకవేళ మీరు కాలికి కాలు చేయి చేయి అని ట్రీట్ చేస్తే మాత్రం మీరు కకావికలం అయిపోతారని. దీని అర్థం ఏంటో సింపుల్గా చెప్తే వినండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థను వాడారు, మమ్మల్ని హింసించారు. ఇప్పుడు కూడా మేము ఇంతే ఇలానే ఉంటామంటే మాత్రం మేము చేతులకి గాజులు తొడుక్కొని కూర్చోాలా. చట్టం అనేది తన పని తను చేసుకుంటూ పోతుంది. ఆ చట్టం దెబ్బ ఎలా ఉంటుందంటే మీరు ఊహించలేనంత స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే మీరు రౌడీయిజం చేస్తే మేము రాజ్యాంగంతో సమాధానం చెప్తాం, ఆ దెబ్బకు మీరు తట్టుకోలేరని చెప్పడమే ఈ డైలాగ్ యొక్క సారాంశం. ఇదైతే క్లియర్ కట్ వార్నింగ్ క్రిమినల్స్కి, పొలిటీషియన్స్ కాదు. ఫ్రెండ్స్, మీలో చాలామంది చూసే ఉంటారు, ఒక ఆడపిల్ల ఫోటోకి మార్ఫింగ్ చేసి బూతులు రాసి పైశాచిక ఆనందం పొందే ఒక బ్యాచ్ ఒకటి తయారైంది. వీళ్ళందరికీ Pawan Kalyan గారు ఒకటి చెప్పారు, నలభై ఎనిమిది గంటలు పోలీసులకి ఫ్రీ హ్యాండ్ కూడా ఇచ్చేశారు. మీరు ఎక్కడో కూర్చొని ఫేక్ ఐడీలతో పోస్టులు పెడితే దొరకనుకుంటున్నారా? టెక్నాలజీ మారింది. యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు క్రిమినల్స్ని ఎలా డీల్ చేస్తున్నారు, ఏపీలో Pawan Kalyan గారు కూడా అదే జీరో టాలరెన్సీ పాలసీని తీసుకొచ్చారు. దీని అర్థం ఏంటంటే మహిళల రక్షణ. తన ఇంట్లో ఆడవాళ్ళని తిడితే ఒక సామాన్యుడికి ఎంత కోపం వస్తుందో Pawan Kalyan గారికి కూడా అంతే కోపం వచ్చింది. ఆ కోపమే ఈ వార్నింగ్. సో ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళు నిద్రపోవడం మాత్రం ఇంక కష్టమే. ఇక మూడోది హైలైట్ పాయింట్ ఇది. అపోజిషన్ వాళ్ళు మైకులు పట్టుకుని మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని గోల్ చేస్తున్నారు కదా, దానికి కళ్యాణ్ గారు ఒక చిన్న లాజిక్తో కొట్టారు. సింపుల్గా చెప్పాలంటే, ఒక క్లాసులో వంద మార్కులకి ముప్పై ఐదు మార్కులు వస్తేనే పాస్. అలాగే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రావాలన్న కొన్ని రూల్స్ ఉంటాయి. కళ్యాణ్ గారు ఏమన్నారంటే, ప్రజలు మీకు ఇచ్చింది పదకొండు సీట్లు, అసెంబ్లీకి రాకుండా బయట కూర్చొని మాట్లాడితే దెబ్బదు కదా, మీకు ఆ అర్హత కూడా లేదు అని. ఇది ఎంత పవర్ఫుల్ అంటే, ముందు మీరు స్కూల్కి రండి అప్పుడు మాట్లాడదాం అని టీచర్ స్టూడెంట్కి చెప్పినట్లుంది. అసెంబ్లీకి రాకుండా జీతాలు మాత్రం తీసేసుకుంటూ ఎక్కడో బయట ఉండి ప్రభుత్వం తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది మీరు ఆలోచించాలి. ఒక నాయకుడు ఉంటాడు, అందరూ పదవిని చూసి పవర్ అనుకుంటారు, కానీ ఆయన పేరు వింటేనే పవర్ వస్తుంది. ఓడినప్పుడు ప్రజల మధ్య ఉంటాడు, గెలిచాక ప్రజల కోసమే పనిచేస్తాడు. శాంతంగా ఉన్నప్పుడు సముద్రంలా ఉంటాడు, కోపం వస్తే సునామీలా మారుతాడు. ఎవరో కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, ఆయన కోపం ఆయన స్వార్థం కోసం కాదు. రేపొద్దున్న మన చెల్లో మన అక్కో రోడ్డు మీద ధైర్యంగా తిరగాలంటే ఇలాంటి ఒక గట్టి నాయకుడు గట్టి నిర్ణయాలు అవసరం కదా. సో ఫ్రెండ్స్, ఇది కళ్యాణ్ గారి లేటెస్ట్ వార్నింగ్స్ అనుకున్న అసలు స్టోరీ. అపోజిషన్ వాళ్ళు ఇప్పుడు భయపడేది ఆయన పదం చూసి కాదు, ఆయనలోని కసిని చూసి. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మం గెలవాల్సిందే. జై హింద్.